ప్రపంచాన్ని మనకు చూపించేది మన కళ్ళే. మరి అలాంటి కళ్ళ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అందుకే కంటి ఆరోగ్యానికి ఈ ఆహారం తీసుకోవటం అలవాటు చేసుకోవాలి. క్యారెట్ కంటి చూపును మెరుగుపరచడంలో కీలక పాత్ర వహించే విటమిన్ ఏ క్యారెట్, బీట్రూట్లో పుష్కలంగా ఉంటుంది. ఇవి కార్నియాను కాపాడి కంటిని సంరక్షిస్తాయి. ఆకుకూరలు. వీటిలో విటమిన్ ఏతో పాటు vitamin K, B, magnesium, manganese వంటి ఖనిజాలుంటాయి. ఇవి కంటి చూపును మెరుగుపరుచుతాయి. నిమ్మజాతి పండ్లు. బత్తాయి, ఉసిరి వంటి నిమ్మజాతి పండ్లలో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు కంటిలోని రెటీనాలో ఉండే సున్నితమైన రక్తనాళాలను, కార్నియాలోని కొల్లాజెన్ను కాపాడుతుంది. చిక్కుళ్ళు. చిక్కుళ్ళు, బీన్స్ వంటి ఆహార పదార్థాల్లో ఉండే బయోఫ్లావనాయిడ్స్, జింక్ కంటి రెటీనాను కాపాడుతూ కంటి శుక్లం అభివృద్ధి చెందకుండా చూస్తాయి. కంటి నల్లమచ్చలను తగ్గిస్తాయి. చేపలు. ముఖ్యంగా సాల్మన్ చేపల్లో ఉండే ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ కళ్లకు మేలు చేస్తాయి. వీటిని తీసుకోవటం వల్ల కంటి వెనుక భాగం రెటీనా ఆరోగ్యంగా ఉంటాయి. కళ్ళు పొడిబారవు. బ్లూబెర్రీస్. వీటిలో ఉండే యాంథోసైనిన్స్, విటమిన్ సి కంటి చూపును మెరుగుపరుస్తాయి. కళ్ళ అలసటను పోగొట్టి ఉపశమనం కలిగిస్తాయి. గుడ్డు. గుడ్డులో vitamin A, zeaxanthin, lutein, zinc పోషకాలున్నాయి. Vitamin A కార్నియాను రక్షిస్తుంది. ల్యూటిన్, జియాక్సాంతిన్ కంటి శుక్లాలు, వయసు సంబంధిత కంటి సమస్యలను తగ్గిస్తాయి. జింక్ రెటీనాను కాపాడుతుంది. బాదం. ఇందులో ఉండే యాంటీఆక్సిడెంట్లు కళ్లపై ఫ్రీ రాడికల్స్ ప్రభావాన్ని తగ్గిస్తాయి. విటమిన్ ఈ కంటి ఆరోగ్యాన్ని పెంచుతుంది. రోజూ నానబెట్టిన బాదం పప్పును తినాలి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.